హాయ్ హలో నమస్తే, welcome to my channel. B B Jodi season టూలో నిజంగానే ఈరోజు ఎలిమినేషన్ అయిపోయిందనే అనిపిస్తుందండి. చివరి వరకు ట్విస్ట్ అయితే అర్థం కాదు. ఎందుకంటే లాస్ట్ ఫేస్ ఆఫ్లో వచ్చేసరికి డేమాన్ పవన్ రీతుని పిలవడం జరుగుతుంది, అలాగే చైతు అండ్ కీర్తిని పిలవడం జరుగుతుంది. బట్ కీర్తి అయితే రాదనమాట. కీర్తికి ఏదో కొద్దిగా ప్రాబ్లం వచ్చేసి కాలు, సో తను రాలేకపోయిందని చెప్పేసి ఓన్లీ చైతు అయితే వస్తాడు. ఇదేంటబ్బా జోడీగా రావాలి కదా, జోడీగా డ్యాన్స్ వేయాలి కదా అని చెప్పేసి అనుకుంటున్న టైంకి మా జోడీకి కొద్దిగా కాలు బాగాలేదు కాబట్టి మా దగ్గర ఉన్నటువంటి పవర్ అస్త్రాన్ని యూజ్ చేసేస్తానని చెప్పి చైతు చెప్తాడు. అయ్యో బాబోయ్, చైతు యూజ్ చేస్తే ఎవరికి యూజ్ చేస్తాడు అంటే ఇంకొక నెక్స్ట్ లిస్ట్లో ఉన్నది ఎవరు, ధన్రాజ్ అండ్ భాను. వీళ్ళిద్దరు కూడా బ్యాక్ టు బ్యాక్ చాలా అంటే చాలా తక్కువ పర్ఫార్మెన్స్ చేస్తూ తక్కువ స్కోర్ని చేయడం అయితే జరుగుతుంది. సో కాబట్టి నెక్స్ట్ చైతు వాళ్ళు వచ్చేసి ధన్రాజ్ వాళ్ళతో స్వాప్ చేసుకుంటారు. ఇక ఫేస్ ఆఫ్కి ఇద్దరు డేమాన్ వాళ్ళు అలాగే ధన్రాజ్ వాళ్ళు అయితే రెడీ అయిపోతారు. ఇక వీళ్ళకి ఆ నైంటీ సెకండ్స్లో వీళ్ళు ఏం చేస్తారో దాన్ని బట్టి కదా జడ్జిమెంట్ ఉంటుంది. ఇదంతా జరిగిపోతుంది. చక్కగా డేమాన్ పవన్ అండ్ రీతు అయితే అదరగొట్టేస్తారండి. ఈ పర్ఫార్మెన్స్ ఏదో దాంట్లోనే చేస్తుంటే, నిజంగా కాంపిటీషన్లో చేస్తుంటే నెక్స్ట్ లెవెల్లో ఉండేది. పాపం ఓకే what ever, ఏదో ఆ కథక్కో ఏదో ట్రై చేద్దాం అనుకున్నారు క్లాసికల్, అది కాస్త మిస్ ఫైర్ అయిపోయింది. ఓకే నెక్స్ట్ పర్ఫార్మెన్స్ మాత్రం అదరగొడతారని నమ్మకం అయితే ఉంది. సరే చూసేద్దాం. ఇక నెక్స్ట్ వచ్చేసరికి ధనరాజ్ వాళ్ళు అలాగే రీతు వాళ్ళు ఇద్దరు కూడా పర్ఫార్మెన్సెస్ నైంటీ సెకండ్స్ చేసేస్తారు కదా. తర్వాత జడ్జిమెంట్ టైంకి వచ్చేసరికి ఫుల్ ప్రెషర్ అయితే అయిపోతుంది, ఎవరు గెలుస్తామా ఎవరు వెళ్ళిపోతామా అని. ఇక మొత్తానికి జడ్జెస్ నోటి వెంట డేమాన్ వాళ్ళు గెలిచారు అని చెప్పగానే ఇక ఫుల్ హ్యాపీ ఫీల్ అయిపోయి రీతు అయితే డేమాన్ని బాగా గట్టిగా హక్ చేసేసుకుంటుంది. ఇక మన ధనరాజ్ అలాగే భాను అయితే ఇక భాను కళ్ళల్లో నీళ్లు పెట్టేసుకుని, అయ్యో ఇదంతా అసలు ఏంటి, చైతు వాళ్ళు వెళ్ళాల్సింది మమ్మల్ని రంపించడం, మేము ఇప్పుడు అవుట్ అయిపోయి వెళ్ళిపోవడం అని చెప్పేసి ధనరాజ్ కూడా బాధపడి సారీ భాను అని చెప్పి చెప్పేస్తారు. ఇక వెళ్ళిపోయే టైంకు జడ్జెస్ వచ్చేసి ట్విస్ట్ రివీల్ చేస్తారు, మీరు కూడా ఉంటారు అని చెప్పగానే ఇక ఫుల్ హ్యాపీయే హ్యాపీ, హ్యాపీ టీయర్స్ వచ్చేసి భాను కళ్ళ నిండా. ఇది ఎందుకు జరిగింది అంటే మిగిలిన వాళ్ళందరికీ జీరోతో స్టార్ట్ అవుతాయంట పాయింట్స్ అనేవి. కానీ ధనరాజ్ అలాగే భానుకి నెక్స్ట్ వీక్ మైనస్ ఫైవ్ నుంచి స్టార్ట్ అవుతుందంట ఆ పాయింట్స్ అనేవి. సో ఆ ట్విస్ట్ పెట్టేసి మీరు కూడా కంటిన్యూ చేయొచ్చని బిగ్ ట్విస్ట్ అయితే పెట్టేశారు మన జడ్జెస్. అందువల్ల ప్రతి ఒక్కరూ ఉన్నారండి, ఎవరు ఎలిమినేట్ అయితే అవ్వలేదు. సో ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Please subscribe my channel. నాకు తెలిసిన వెంటనే ఏ అప్డేట్ అయినా మీతో షేర్ చేసుకుంటాను. Thank you.